హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మరో అప్డేట్ అయితే ఇచ్చారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఆయన rythu bharosa గురించి క్లారిటీ అయితే ఇచ్చేసారండి. సో మొత్తానికి ఈ రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతమందికి rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, అలాగే మిగతా రైతన్నలకైతే ఏ రోజున మళ్ళీ rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందో దాని గురించి మనకైతే పూర్తిగా అయితే క్లారిటీ అయితే చేశారు. కాబట్టి ఈ రోజున మనకైతే చూసుకుంటే ఒక ఎకరం కలిగి ఉన్న రైతన్నలు అయితే దాదాపు ఒక రెండు లక్షల మంది అయితే ఉన్నారు కదా. సో దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తానికి వచ్చేసి రైతు భరోసాని గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి దాని గురించి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా తెలంగాణలో ఉన్న కౌలు రైతులు కూడా గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే తెలిసిందే కదా. సో హామీ ప్రకారంగా ఒక్కసారి కూడా వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేయలేదు. ఇటు వచ్చేసి మన మెయిన్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డబ్బులు అయితే జమ చేయలేదని ప్రభుత్వం పైన ఇప్పటి వరకు అయితే చాలా వరకు మండిపడుతున్నారండి. సో మొత్తానికి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో rythu bandhu పథకం తీసేసిన తర్వాత rythu bharosa పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోవచ్చు అండి. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో కంటే ఈసారి కొంచెం ఎక్కువ అమౌంట్ అయితే ఇవ్వబోతుందండి. సో ఇంకా మనకైతే అమౌంట్ అయితే రాలే అని మీరైతే తెలుసుకోండి. ఎందుకంటే దాదాపుగా rythu bharosa సంబంధించిన జూలైలో రావాల్సిన అమౌంట్ ఇప్పుడు డిసెంబర్ వచ్చిన ఎందుకైతే రావట్లే అంటే మీరైతే ఒక్కసారి అయితే చూసుకోండి. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలా వరకు అడిగిన తర్వాత మన రైతన్నలు నిధులు అనేది లేదు. దాంతోపాటు ఈసారి రైతు రుణమాఫీ చేస్తున్న దానివల్ల ఆగిపోయిందని చెప్తున్నారు. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఒకటి నుంచి పది ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు మాత్రమే అర్హత అయితే ఉంటుందట. అది కూడా మనకైతే ఈ మధ్యలో ఏదైతే ఉందో పది నుంచి పదిహేను ఎకరాలు ఇది మాత్రం ఇంకా ఫైనల్ అయితే కాలేదు. అది అవ్వే అవకాశం అయితే చాలా అయితే ఉన్నాయండి. అదేవిధంగా చూసుకుంటే మన తెలంగాణలో రైతన్నలకైతే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా rythu bharosa సంబంధించిన నిధులన్నీ విడుదలైతే చేస్తున్నామని మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారండి. సో అయినా ఆ విషయాన్ని మీరైతే తెలుసుకోవాలనుకుంటే మన WhatsApp Channel అయితే ఉంది, వీడియో కింద లింక్ ఉంది, దాంట్లో మీరైతే తప్పకుండా జాయిన్ అవ్వండి. ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే దాంట్లో నేను వీడియో అనేది తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్ మీరైతే మిస్ అవ్వకుండా మన ఛానల్ అయితే పొందొచ్చు, ఓకేనా. సో ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వచ్చేసి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా rythu bharosa వస్తుందంటే మీకు కూడా గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే rythu bharosa డబ్బులు అయితే వస్తాయండి. సో మాత్రం ఇప్పుడు మాత్రం ఎవ్వ అవకాశం అయితే లేదు. నెక్స్ట్ టైం మనకైతే యాసంగి పంట నుంచి వచ్చే అవకాశం అయితే ఉంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్.